సుడిగాలి సుధీర్ ఇంటికి కోడలుగా అడుగుపెట్టిన రష్మి గౌతమ్ షాక్లో సుధీర్ ఫ్యామిలీ. ఒక సాదాసీదా కమెడియన్గా ఎంట్రీ ఇచ్చి తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు సంపాదించుకున్నాడు సుధీర్. తన డ్యాన్స్ పర్ఫార్మెన్స్లతో, మ్యాజిక్ షోలతో ప్రేక్షకులను మరింత కట్టిపడేశాడు. ఒక రకంగా బుల్లితెరపై స్టార్ హీరో రేంజ్లో వెలుగొందాడు. అలాంటి సుడిగాలి సుధీర్ తనకు కొత్త జీవితాన్ని ప్రసాదించిన జబర్దస్త్ను వదిలేసి పక్క ఛానల్కు వెళ్ళిపోయాడు. దీంతో అభిమానులందరూ షాక్ అయ్యారు. మళ్ళీ ఈటీవీలోకి రీ ఎంట్రీ ఇస్తాడు అని అందరూ భావించినట్లే సుడిగాలి సుధీర్ వచ్చేశాడు. ఇటీవల శ్రీదేవి డ్రామా కంపెనీ కార్యక్రమానికి సుధీర్ రాకతో దద్దరిల్లిపోయింది. దీనికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో విడుదలై వైరల్గా మారిపోయింది. అయితే సుడిగాలి సుధీర్ రష్మితో కలిసి మళ్ళీ యాంకరింగ్ చేస్తున్నాడు. ఇక జబర్దస్త్ స్టేజ్పై మరోసారి సుధీర్ కనిపించి తనదైన కామెడీతో ప్రేక్షకులను కడుపుబ్బ నవ్వించాడు. ఇక రష్మితో మళ్ళీ లవ్ ట్రాక్ తెర మీదకి తీసుకురావడానికి ప్రయత్నించాడు. సుధీర్ రాకతో రష్మి ఓ క్షణం ఎమోషనల్ అయ్యారని తెలుస్తోంది. అయితే తాజాగా సుడిగాలి సుధీర్ ఇంటికి కోడలుగా అడుగుపెట్టిన రష్మి గౌతమ్ అంటూ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారుతుంది. మరి ఇది అంతా శ్రీదేవి డ్రామా కంపెనీలో భాగంగా సుధీర్ ఇంటికి కోడలుగా అడుగుపెట్టింది.